ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు సుబ్రహ్మణ్యం గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సీనియర్ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సన్నగండ్ల గ్రామానికి సంబంధించి జగనన్న ఆశీస్సులతోటి ఈ గ్రామంలో 20 కోట్ల పైచిలుకు సంక్షేమ కార్యక్రమం రూపంలో జగనన్న ఇవ్వటమే కాకుండా గ్రామ అభివృద్ధి కోసం ఈరోజు పెద్ద ఎత్తున కూడా నిధులిచ్చిన మన గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారికి మన అందరం కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏ పని చేసినా, మన ముఖ్యమంత్రి గారు ఏ పని చేసినా, ఏ సంక్షేమ కార్యక్రమం ఇచ్చినా ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలని, గ్రామాల్లో ఉండే రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ ఒక్క రూపాయి సహాయం చేసినా ఈ రాష్ట్రంలో పేద కుటుంబాలకి అందే విధంగా కూడా ఆయన చాలా జాగ్రత్తగా కూడా ఆ రోజు నుంచి 2019 ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచి ఈ 4 సంవత్సరాల 10 నెలలు అవుతా ఉంది. కంటిన్యూగా ప్రతిరోజు కూడా ప్రతి రూపాయి పేదల కోసమే రోజు జగనన్న ఆలోచన చేస్తా ఉన్నాడని కూడా సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక మీ పేట సన్నిధుల గ్రామాన్ని తీసుకుందాం. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతనే దరిదాపుగా 80 లక్షల నుంచి కోటి రూపాయలతో మీ గ్రామానికి తార్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. జగనన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాతనే మీ గ్రామంలో ఈ రోజు మనం ఓపెనింగ్ చేసుకున్న గ్రామ సచివాలయం కానివ్వండి, గతంలో ఓపెన్ చేసిన రైతు భరోసా కేంద్రం కానివ్వండి, ఈ రోజు ఓపెన్ చేసుకున్న హెల్త్ క్లినిక్ కానీ కోటి రూపాయలతోటి ఈరోజు పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టి గ్రామంలో ఉండే పేదవారికి సర్వీస్ చేసే విధంగా రైతు భరోసా కేంద్రంలో సచివాలయ సిబ్బందిని, సచివాలయ కేంద్రంలో సచివాలయ సిబ్బందిని, హెల్త్ క్లినిక్ లో డాక్టర్లని, స్టాఫ్ను పెట్టి ఈ గ్రామంలో సర్వీస్ చేయాలని, ఎక్కడా కూడా ఏ చిన్న అవసరమైనా కానీ ఎక్కడ బయటికి పోకుండా అన్ని అందుబాటులో ఉండే విధంగా కూడా చర్యలు తీసుకున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఒక 2 సంవత్సరాలు కరోనా తోటి ఇబ్బంది పడ్డా కానీ గడిచిన ఈ 3 సంవత్సరాల కాలంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే గ్రామ అభివృద్ధి కోసం ఇన్ని నిధులు తెచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఎందుకంటే మీ గ్రామానికి సంబంధించి 4.5 కోట్ల రూపాయలతో ఈరోజు సబ్ స్టేషన్ కూడా శంకుస్థాపన చేశాం. రాబోయే 2-3 నెలల్లోనే పూర్తి స్థాయిలో అది నిర్మించి మీకు అందుబాటులోకి తీసుకురాబోతున్నామని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. మీ గ్రామమే కాదు, నిన్ననే మిర్యాల గ్రామానికి సంబంధించి అక్కడ కూడా ఇంకొక 4.5 కోట్లతోటి జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతనే శంకుస్థాపన చేశాం. అది పూర్తి చేసి ఇప్పుడు ఆ రైతులకు కూడా అప్పచెప్పినామని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రకంగా ప్రతి గ్రామంలో కూడా సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్లు కడుతూ ఈరోజు ప్రతి సచివాలయంలో సిబ్బందిని పెట్టి అన్ని విధాలా కూడా పేదవారికి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి రూపాయి ఇవ్వాలనే ఒక ఆలోచన. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా పార్టీలు చూడలే, వర్గాలు చూడలే, పార్టీకి ఓటేసారా మనతో ఉన్నారని చూడలే, పేదవాళ్ళు అయి ఉంటే చాలు. ఈరోజు ఒక కుటుంబంలో 2 నుంచి 3 లక్షల రూపాయలు మీ గ్రామం మొత్తం కూడా నేను గడప గడపకి ప్రతి ఇంటికి కూడా నేను రావడం జరిగింది. ఎక్కడైనా సరే ఇంకా పెన్షన్స్ టెక్నికల్ ప్రాబ్లం రాలేకపోయినా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ప్రతి ఇంటికి కూడా 2 నుంచి 3 లక్షల రూపాయల సంక్షేమ కార్యక్రమంలో ఇవ్వాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ ఇంట్లో చదువుకునే పిల్లలుంటే అమ్మఒడి ఇస్తా ఉన్నాం, ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెన్షన్ ఇస్తా ఉన్నాం, పెన్షన్ రాని వాళ్ళు ఉంటే చేయూత ఇస్తా ఉన్నాం, రైతు భరోసా ద్వారా రైతులను ఆదుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అలాగే ఏదైనా సరే వికలాంగులు ఉంటే వికలాంగ పెన్షన్ ఇస్తా ఉన్నాం, అలాగే కాపు నేస్తం ఇస్తా ఉన్నాం, ఈబీసీ నేస్తం ఇస్తా ఉన్నాం. ఇవి కాకుండా డ్వాక్రా అక్క చెల్లెలకి వాళ్ళకి ఏదైతే ఈ రాష్ట్రంలో 2,500 కోట్ల రూపాయలు, 25,000 కోట్ల రూపాయలు ఏదైతే పేదవారికి సంబంధించి అక్క చెల్లెలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా అక్క చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ చేసి 4 రూపాయల పూర్తిగా కూడా డబ్బులు ఇచ్చిన కార్యక్రమం. ఎందుకంటే ఎక్కడా కూడా ఇచ్చిన మాట తప్పకుండా ఏదైతే 2019 ఎలక్షన్స్ ముందు ఏదైతే పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమం ద్వారా నేను సహాయం చేస్తానని చెప్పిన మాట మీద ఈరోజు 100కు 100% అన్ని కూడా జగనన్న హామీలు అమలు చేసినని గుర్తు చేస్తా ఉన్నాను. గత ప్రభుత్వాల్లో కాకుండా గత ప్రభుత్వాలు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రైతాంగానికి పూర్తిగా రుణమాఫీ చేస్తామని చెప్పారు. మీ బంగారం బ్యాంకులో ఉంటే ఇడిపిస్తానని చెప్పారు. డ్వాక్రా అక్క చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ చేస్తామని చెప్పారు. మీ పిల్లలు ఎవరైనా ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం ఇవ్వలేకపోతే 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద డబ్బులు ఇస్తామని అనేక అలివి గారి హామీలు ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న తర్వాత ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రాజధాని పేరుతోటి అందరినీ కూడా మోసం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు అదే సీటు చంద్రబాబు నాయుడు దిగిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ సీట్లో కూర్చున్నారు. అదే సీట్ ఒక్కటే మారింది. కానీ ఈరోజు దరిదాపుగా 2,50,000 కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి రూపంలో ఇచ్చినాడనంటే చంద్రబాబు నాయుడు ఈ డబ్బుల్ని ఏం చేసినాడు అడుగుతా ఉన్నాను. గతంలో ఈ రోజు ఈ రాష్ట్రంలో పేదవారికి ప్రతి ఇంటికి ఎంత ఇచ్చాము, ఏ ఊరికి ఎంత ఇచ్చామని కూడా డేటాతో కూడా చెప్పే ధైర్యం ఈ రోజు ఉంది. కానీ ఇదే డబ్బు ఏ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలే, ఏ డెవలప్మెంట్ కార్యక్రమం ఎక్కడా చేయలే, ఏ ఒక్క బిల్డింగ్ కూడా కట్టలే. కానీ డబ్బు ఎక్కడికి పోయింది? ఇదంతా కూడా అమరావతి రాజధాని పేరుతోటి ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఆయనకు సంబంధించిన బినామీలు దోసిపెట్టే కార్యక్రమం చేశారు. మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తే ఇన్ని విధంగా ఒక్క మీ గ్రామాన్ని తీసుకుందాం. మీ గ్రామంలో సబ్స్టేషన్తో పాటు సంక్షేమ కార్యక్రమాల రూపంలో 20 కోట్ల రూపాయలు ఇచ్చే కార్యక్రమమే కాకుండా ఈరోజు సచివాలయ బిల్డింగ్ కానీ, రైతు భరోసా బిల్డింగ్ కానీ, హెల్త్ క్లినిక్ కానీ, మీ రోడ్డు కానీ, ఆఖరికి మొన్న మాచర్లలో సీఎం గారు వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా మీ ఊరు సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ కోసం 1.5 కోటి డబ్బులు వస్తే పూర్తి స్థాయిలో అది అందుబాటులోకి వస్తుంది. ఈ గ్రామంలో ఉండే రైతాంగానికి కూడా ఉపయోగం ఉంటుందని చెప్తే ఇమ్మీడియట్ గా కూడా దానికి సంబంధించి జీవో కూడా ఇచ్చినారని కూడా సభకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు ఖచ్చితంగా మీ అందరికీ అందాలన్నా కూడా, ఎందుకంటే మధ్యలో దళారులు లేరు, జన్మభూమి కమిటీలు లేవు. మీకు అర్హత ఉంటే అక్కడ జగనన్న బటన్ నొక్కితే అక్కడ వెంటనే మీ అకౌంట్ లో డబ్బులు వచ్చే కార్యక్రమం. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా మీ కుటుంబానికి చేరితే మీ కుటుంబంలో ఏదైనా సమస్యలున్నా, అవసరాలున్నా, మీ పిల్లలకు కానీ మీకు కానీ ఏదైనా అవసరాలుంటే ఒక భరోసా వస్తుందని ఒక ఆలోచనతోటి డైరెక్ట్ గా కూడా మీకు జగనన్న డబ్బులు ఇస్తా ఉన్నాడు. దయచేసి ఈరోజు కులాలను రెచ్చగొడతా ఉన్నారు, మతాలను రెచ్చగొడతా ఉన్నారు. మేము వస్తే ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం నాయకులు అడుగుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను, నీవు 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు ఏ రోజైనా సరే ఈ రాష్ట్రంలో పేద పిల్లలు ఉన్నారు, వాళ్ళని చదివించాలి, గ్రామాల్లో ఉండే స్కూల్స్ ను బాగు చేయాలి, నాడు నేడు కింద బాగు చేసి ఆ పిల్లలు చదివించాలని ఎప్పుడైనా ఆలోచన చేసిన అని అడుగుతా ఉన్నాను. ఎప్పుడైనా పేద వర్గాలను చదివించడానికి అమ్మఒడి ద్వారా డబ్బులు ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని నువ్వు ఆలోచన చేసావా చంద్రబాబు నాయుడు నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు పెన్షన్ రాని వాళ్ళకి ఎవరైనా ఉంటే చేయూత ద్వారా ఆదుకునే కార్యక్రమం ఎప్పుడైనా చేసినవని అడుగుతా ఉన్నాను. ఈరోజు వాళ్లే కాదు, రైతులు కాకుండా, వికలాంగులు కాకుండా, వితంతువులు కాకుండా పెన్షన్ రాని వాళ్ళకి చేయూత ద్వారా 18,750 రూపాయలు ఏ రకంగా జగనన్న సహాయం చేస్తా ఉన్నాడు, ఏదో రకంగా ఈ సంక్షేమ కార్యక్రమం ద్వారా కుటుంబానికి 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు సహాయం చేస్తే ఆ కుటుంబానికి ఒక ధైర్యాన్ని ఇవ్వాలనే ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉండే పేదవారి కోసం జగనన్న ఆలోచన చేస్తున్నమాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఇలా సంక్షేమ కార్యక్రమం రూపంలో పేదవాళ్ళని ఆదుకునే విధంగా కాకుండా ఈరోజు చూస్తా ఉంటే అన్ని విధాలా కూడా ఈరోజు రాజకీయం కూడా అన్ని కులాలను కూడా చెయ్యి పట్టుకొని నడిపించాలని ఒకే ఒక ఆలోచన. ఈరోజు మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి చూస్తా ఉంటే ఒక బీసీ వర్గానికి సంబంధించిన మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గా జగనన్న ఆదేశాలతో నేను ఇచ్చినానని గుర్తు చేస్తా ఉన్నాను. ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మున్సిపల్ చైర్పర్సన్ గా కూడా నియమించినామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. త్వరలో దుర్కి మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ సంబంధించి ఒక ఎస్సీ వర్గానికి సంబంధించిన వ్యక్తిని అక్కడ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గా 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఇదే కాదు, ఈరోజు చరిత్రలోనే నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గంగా ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా చరిత్రలో ఇప్పటి వరకు ఒక బీసీ వర్గానికి నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా గతంలో ఏ రాజకీయ పార్టీ పెట్టిన పరిస్థితి లేదు. రేపు అనిల్ కుమార్ యాదవ్ అన్న రేపు ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థిగా, ఒక బీసీ అభ్యర్థిగా, బీసీ కులాలకు సంబంధించిన అభ్యర్థిగా కూడా రాబోతా ఉన్నాడు. ఎందుకంటే రాజకీయంగా అన్ని వర్గాలను కూడా ముందుకు తీసుకుపోయే ఆలోచన జగనన్న చేస్తా ఉన్నాడు. ప్రతి కులాన్ని, ప్రతి వర్గంలో కూడా పేదవారిని అటు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ, గ్రామాలను డెవలప్ చేస్తూ, రాజకీయంగా చేయబట్టుకుని ముందుకు తీసుకోవాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు. మీరు అందరూ కూడా మంచి మనసుతోటి ఇదే రకంగా జగనన్న ముఖ్యమంత్రి సీట్లో మళ్లీ రెండోసారి కూర్చోబెట్టే విధంగా మన అందరం కూడా కలిసి కట్టుగా కష్టపడి మీ అందరి యొక్క ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డికి అందిస్తే ఖచ్చితంగా ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో మీ అందరూ కూడా ఆర్థికంగా సహాయ సహకారాలు అందుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను, అవసరం బట్టి మతాలను రెచ్చగొట్టి ఏదైనా సరే చిన్న పొరపాటు జరిగితే వచ్చే పెన్షన్ రాదు కదా, ఏ సంక్షేమ కార్యక్రమం రూపంలో ఒక్క రూపాయి కూడా వచ్చే పరిస్థితి ఉండదు. చిన్న పొరపాటు చేస్తే దయచేసి మీరందరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. మీ అందరికీ కూడా ఇక్కడున్న సోదర సోదరులందరికీ కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఈ ఒక్క రూపాయి ఏదైనా సరే మనకు అవసరం అనుకుంటే, మన కుటుంబ అవసరాల కోసం ఏదైనా సరే ఒక 100 రూపాయలు అవసరం అనుకుంటే ఎవరు ఊరికెవరు. ఆ అవసరాల కోసం ఎక్కడో చోట మన బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర మన సహాయంగా వాళ్ళ అప్పుగా తీసుకునే పరిస్థితి. కానీ మళ్ళీ అది మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం ఉండే పరిస్థితి. కానీ అలాంటి అవసరాలు ఉంటాయి. ఆ కుటుంబానికి 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు మనం ఆ కుటుంబానికి సహాయం చేస్తే ఖచ్చితంగా వాళ్ళ అప్పుల పాలు కాకుండా కరోనా లాంటి విపత్తులు వచ్చినా కానీ తట్టుకొని ఆ కుటుంబాలు క్షేమంగా ఉంటాయి, ఉండాలనే ఆలోచన జగనన్న ప్రతి నిత్యం ఆలోచన చేస్తా ఉన్నాడని సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఈ చరిత్రలోనే, ఈ భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా, ఏ రాజకీయ నాయకుడు ఆలోచన చేయని విధంగా ఈ రోజు ఒక్కసారే 1,30,000 మందికి ఈరోజు సచివాలయ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా జగనన్న నియమించినాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించిన వర్గాల్లో చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఉన్న సోదరి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ రాష్ట్రంలో 1,30,000 మంది పేద పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు మీ గ్రామంలోనే మీ కళ్ళ ముందు సచివాలయంలో పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, రైతు భరోసా కేంద్రంలో పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు సంబంధించి పేద కుటుంబంలో చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. అంచెలంచెలుగా పేద వర్గాలకు అన్ని రకాల భరోసా ఇవ్వాలని మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. రేపు 10వ తారీఖున సిద్ధం సభ జరగబోతా ఉంది. దానిలో రాబోయే 5 సంవత్సరాలు ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, ఏ రకంగా భరోసా ఇవ్వాలి, ఏ రకంగా పేద వర్గాలను ఆదుకోవడానికి మనం ఏ రకంగా సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి విషయంలో మనం ఆదుకోవాలనే ఆలోచన జగనన్న చేయబోతా ఉన్నాడు. మేనిఫెస్టో రిలీజ్ చేయబోతా ఉన్నాడు. దయచేసి మీ అందరి యొక్క ఆశీస్సులు మన ముఖ్యమంత్రి గారు జగనన్నకి అందివ్వాలని, మంచి మనసుతో దీవించాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరందరూ కూడా మంచి మనసుతో దీవించండి. మళ్ళీ రెండోసారి ఆ ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టుకుంటే ఇంకొక 5 సంవత్సరాలు ఎక్కడా కూడా తిరుగు లేకుండా, ఇబ్బంది లేకుండా మీకు అందే ప్రతి రూపాయి కూడా అందే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అవే కాకుండా ఈరోజు ఇందాకనే మిత్రులు అడిగారు, దీనికి ఒక కాంపౌండ్ వాల్ కావాలని. ఇది ప్రభుత్వం దృష్టిలో ఉంది. ఈ రాష్ట్రంలో అన్ని సచివాలయాలకు సంబంధించి ఎక్కడైతే బిల్డింగ్స్, పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టారో, ఫస్ట్ ఫేజ్ లో బిల్డింగ్లు కట్టడం అయిపోయింది. రెండో ఫేజ్ లో ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ తో సహా అదనంగా ఏదైనా సరే అవసరం అనుకున్న అన్ని కూడా ఫెసిలిటీస్ ఇచ్చే కార్యక్రమాన్ని జగనన్న చేయబోతా ఉన్నాడు. దయచేసి కాంపౌండ్ వాల్ కట్టించే కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏవైతే ఈ బిల్డింగ్స్ ఇక్కడ కట్టున్నారో అన్ని వర్గాలకి ఉపయోగపడే విధంగా ఈ స్థలాన్ని డొనేట్ చేసిన కొంగర వంశీయులకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే మనం సచివ అక్కడ 4.5 కోట్లతోటి శంకుస్థాపన చేశాం. ఏదైతే సబ్ స్టేషన్ ఉందో దానికి కూడా ఆ స్థలాన్ని డొనేట్ చేసిన మన బుల్లెబ్బాయి వాళ్ళ అన్నదమ్ములకి, వాళ్ళ బ్రదర్స్, వాళ్ళ కుటుంబానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా వాల్యుబుల్ సైట్, చాలా ఖరీదైనది కూడా రైతుల కోసం, ఈ ఊరి కోసం వాళ్ళు ఆ స్థలాన్ని ఇచ్చినందుకు ఆ కుటుంబ సభ్యులు, అన్నదమ్ములందరినీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన కారంపూడి మండల వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా పేద సమీకరణ ప్రజలందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్.